అందరికీ నా నమస్కారములు. ఈరోజు అంతర్జాతీయ అందాల మహిళా పోటీ పోటీలు అనే విషయాన్ని గురించి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రపంచంలోని, అందులో భారతదేశంలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో హైటెక్స్లో ఈ యొక్క అందాల పోటీలు జరుగుతున్నవి. ఈ యొక్క అందాల పోటీలు అంటే కేవలం అందమే కాదు, అందంతో పాటు ఆ యొక్క సామాజిక స్పృహ మరియు అనేక రంగాల్లో ప్రాముఖ్యత కలిగిన వ్యక్తులను ఎన్నిక చేసుకుంటారు. అందం అందరికీ ఉంటుంది కానీ కానీ అందం ఉన్నంత మాత్రాన ఆ యొక్క అందగత్తెలు కాదు. డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. ఈ యొక్క అందగత్తెల్లో ప్రపంచ దేశంలో నూట ఇరవై దేశాలు, అందులో నూట తొంభై తొమ్మిది మంది పాల్గొంటున్నారు. ఈ యొక్క అందాల పోటీల్లో అందరూ పాల్గొన్నారు. అందరూ పాల్గొన్నప్పటికి కూడా కేవలం కొంతమందిని మాత్రమే ఎన్నిక చేస్తారు. ఈ యొక్క నిపుణులు కేవలం ఆ యొక్క జ్ఞానము, అవగాహన, వినియోగము, నైపుణ్యము, ఒక రంగంలో ప్రాముఖ్యత, అనేక వర్సటైల్ పర్సనాలిటీ, మూర్తిమత్వం అంటారు ఈ యొక్క సైకాలజీలో. అటువంటి లక్షణాలు ఉన్నటువంటి వా- వ్యక్తిని మాత్రమే ఈ యొక్క ఎన్నిక చేస్తారు. ఏడవ తారీఖు నుంచి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అర్ధరాత్రి వరకు ఈ యొక్క పోటీలు జరుగుతున్నవి. మొ- ముప్పై ఒకటి అర్ధరాత్రి వరకు ఈ యొక్క పోటీలు జరుగుతున్నవి. పు- ముప్పై ఒకటి అర్ధరాత్రి ఆ యొక్క ఎన్నికైనటువంటి వారిని నిర్ణయిస్తారు ఆ యొక్క నిపుణులు. అంతేకాకుండా ఆ ఈ యొక్క అందగత్తెల పోటీలు నిర్వహించడం వల్ల మనకేమి లాభం అయ్యా అంటే, వారు వారి యొక్క దేశాలకు వెళ్ళి ఆ యొక్క భారతదేశంలోని, ముఖ్యంగా తెలంగాణలో ఈ విధంగా ప్ర ఫలాని ప్రదేశాలు ఉన్నాయి, అటువంటి ప్రదేశాల్లో మనం పెట్టుబడులు పెట్టొచ్చు, అనేక చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి, వాటిని చూసేందుకు మనం వెళ్ళొచ్చు అనే విషయాలను వారు కూలంకషంగా చెప్తారు. మన జయశంకర్ గారు ప్ర ప్రభుత్వ ప్ర- కార్యదర్శి గారు, ముఖ్యంగా పర్యాటక శాఖ కార్యదర్శి గారు ఆయన జయశంకర్ గారు ఉత్తరప్రదేశ్కి వచ్చి ముఖ్యంగా ఆ యొక్క భారతదేశ రాజధాని ఢిల్లీకి, ఆగ్రాను మరియు రాజస్థాన్ పర్యాటక ప్రాంతాలను చూసి అక్కడి నుంచి అక్కడికే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే సినిమాల ప్రభావం ఎక్కువ ఈ యొక్క ప్రదే దక్షిణ భారతదేశంలో. ఎందుకంటే ఎయిర్పోర్ట్ దిగిన తర్వాత కిడ్నాప్ చేయడము, తర్వాత తీసుకెళ్ళడం ఇలాంటివి జరుగుతున్నాయి సినిమాల వల్ల. అలా అలా భయపడుతున్నారు. అట్లాంటివి ఏమీ లేవు అనే ఉద్దేశంతోనే ఈ యొక్క పర్యాటక ప్రాంతాలను, మన యొక్క ముఖ్యంగా ఈ యొక్క అందాల పోటీలను హైదరాబాద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పర్యాటక ప్రాంతాలు అనేకం మన యొక్క బా హైదరాబాద్లోని, ఆ తెలంగాణలోని హైదరాబాద్లో మరియు తెలంగాణలో అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. ఉదాహరణకు నాగార్జున సాగర్ బుద్ధవనము, మెడిటేషన్ సెంటర్ అక్కడ. నెక్స్ట్ అలానే చార్మినార్, లాడ్ బజార్, చౌమహల్లా ప్యాలెస్, యాదగిరిగుట్ట, ఓరుగల్లు కోట మరియు రామప్ప టెంపుల్, వెయ్యి స్తంభాల గుడి, పోచంపల్లి వస్త్రాలయాలకు ప్రసిద్ధి. అలానే ఈ యొక్క రామోజీ ఫిలిం సిటీ ఒక్క వెయ్యి ఆరు వందల అరవై ఆరు ఎకరాల పొలం విస్తీర్ణంలో ఉంది. ఒకే రోజు లేక రెండు రోజులు అక్కడ చూసేందుకు ఉన్నాయి. అనేక ప్రాంతాల యొక్క తెలంగాణలో ఉన్నప్పటికీ కూడా విదేశీయులు రాకపోవడానికి కారణము చాలా ఉన్నాయి. అందువలన విదేశీయులకు చెప్పడానికి సులభంగా గైడ్స్ ఉన్నారు. అలానే ఈ యొక్క హోటల్స్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ సౌకర్యం ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పెట్టుబడులు పెట్టవచ్చు, సులభంగా యాత్రికులు వచ్చి పోవచ్చు. కాబట్టి అందరు రావాలని ఈ సందర్భంగా కోరుచు, జై హింద్, జై భారత్.